తెలంగాణ పాలిటిక్స్ పూర్తి స్థాయిలో మారిపోనున్నాయి. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన నాటి నుంచి ఆరోపణలు, ప్రత్యారోపణలు, అరెస్టులు, కేసులు తప్ప రాష్ట్రంలో పెద్దగా పొలిటికల్ యాక్టివిటీస్ లేవు. అయితే అన్ని పార్టీల్లో కీలక మార్పులు రానున్నాయి. స్థానిక ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు బిగ్ ఛాలెంజ్ గా మానున్నాయి. మరోసారి సత్తా చాటేందుకు అధికార కాంగ్రెస్, గత వైభవం కోసం బీఆర్ఎస్, బలం చాటం కోసం బీజేపీ ఈ ఎన్నికల్లో పోరాడనున్నాయి. అత్యంత సున్నిత అంశాలైన కులగణన, ఎస్సీ వర్గీకరణ లాంటి అంశాలపై కూడా మరో నెల రోజుల్లోనే ప్రభుత్వం నుంచి ప్రకటన రానుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకే కులగణనను రేవంత్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందుకోసం ఏర్పాటు చేసిన కమిషన్ ఈ నెలలోనే రిపోర్ట్ను ప్రభుత్వానికి ఇవ్వనుంది. దీంతో బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం కూడా తేలనుంది. మరోవైపు ఎస్సీ వర్గీకరణ కోసం నియమించిన ఏకసభ్య కమిషన్ రిపోర్ట్ కూడా మరో నెలలోపే ప్రభుత్వానికి చేరనుంది. దీంతో ఈ రిపోర్టులపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. రిజర్వేషన్లు ఏమాత్రం తగ్గినా బీసీ సంఘాలు ఊరుకునే అవకాశం కనిపించడం లేదు. ఎస్సీ వర్గీకరణ వద్దని మాలలు ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వర్గీకరణకు మద్దతుగా మందకృష్ణ మాదిగ నేతృత్వంలోని ఎంఆర్పీఎస్ కూడా తీవ్ర స్థాయిలో పోరాడుతుంది. మంత్రివర్గ విస్తరణకు సైతం ముహూర్తం ఖరారైందన్న ప్రచారం కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా సాగుతుంది. మరో నెల రోజుల్లో మంత్రివర్గ విస్తరణ తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఇద్దరిని కేబినెట్ నుంచి తప్పించనున్నట్లు కూడా చర్చ సాగుతుంది. దీంతో ఇన్నాళ్లు మంత్రి పదవిపై ఆశ పెట్టుకుని దక్కని వారు అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంది. వారిని బుజ్జగించడం సీఎం రేవంత్ కు బిగ్ ఛాలెంజ్ అనే చెప్పుకోవాలి. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల పంపిణీకి సైతం ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ నెలాఖరులోగా ఈ కార్యక్రమాలు ప్రభుత్వం కానున్నాయి. ఈ పథకాలు స్థానిక ఎన్నికల్లో తమకు కలిసి వస్తాయని కాంగ్రెస్ లెక్కలు వేసుకుంటుంది. పీసీసీ కార్యవర్గాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు కూడా ఏఐసీసీ కసరత్తు చేస్తుంది. దీంతో కార్యవర్గంలో చోటు దక్కని సీనియర్లు అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంది. వీరికి నామినేటెడ్ పదవులు, మంత్రి పదవులు దక్కని వారు గొంతు కలిపితే కాంగ్రెస్ పార్టీకి కష్టాలు తప్పవు. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ అందరినీ సంతృప్తి పరిచేలా నామినేటెడ్ పార్టీ పదవులు ఎలా పంచుతారనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం నిజమై కేటీఆర్ అరెస్ట్ అయితే ఆ పార్టీలో నాయకత్వ సంక్షోభం తలెత్తే అవకాశం ఉంది. కాళేశ్వరం కమిషన్ సైతం కేసీఆర్, హరీష్ కు ఈ నెలలోనే నోటీసులు ఇస్తుందన్న ప్రచారం సాగుతుంది. ఇదే జరిగితే ఆ పార్టీకి మరింత ఇబ్బందులు తప్పవు. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే కేసీఆర్ బయటకు వచ్చి పార్టీని నడిపిస్తారా, లేక హరీష్ రావు లేదా కవితలో ఎవరికో ఒకరికి బాధ్యతలు అప్పగిస్తారా అనే అంశం కూడా కీలకంగా మారనుంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటం ఆ పార్టీకి చాలా అవసరం. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే రిపీట్ అయితే శ్రేణులు నిరాశకు గురయ్యే ప్రమాదం ఉంది. మరికొన్ని రోజుల్లో బీజేపీకి కొత్త అధ్యక్షుడు రావడం ఖాయమని అగ్రనేతలు సైతం చెప్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లతో బీజేపీలో ఫుల్ జోష్ వ్యక్తమైంది. దీంతో రెండో స్థానంలో తామే అని నేతలు చెప్పుకున్నారు. అయితే అనంతరం ప్రెస్ మీట్లకే ఆ పార్టీ పరిమితమైందన్న విమర్శలు ఉన్నాయి. హైదరాబాద్ లో తప్ప క్షేత్రస్థాయిలో పెద్దగా ఎక్కడా హడావిడి కనిపించలేదు. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటకపోతే మళ్లీ పాత ప్లేస్కే పరిమితమయ్యే ఛాన్స్ ఉందన్న భయం పార్టీ శ్రేణుల్లో ఉంది. స్థానిక ఎన్నికల్లో ఫలితాలు, కొత్త అధ్యక్షుడి దూకుడుపైనే ఆ పార్టీ భవితవ్యం ఆధారపడనుంది.